స్వామి వివేకానందుడు చెప్పిన మాట. త్యాగం వల్ల సదాచారం, సత్ప్రవర్తన వల్ల మానవ జన్మ సార్థకమవుతుంది. అంటే త్యాగం వల్ల సదాచారం అంటే మన యొక్క ఆచారాలు అనేటటువంటివి, అదేవిధంగా అవి మనకు త్యాగం వల్ల రావడం జరుగుతుంది. అంటే త్యాగం అనేటటువంటిది మంచి కోసం దేనినైనా కూడా భరించేటటువంటి స్థాయి ఉండాలి, అదే త్యాగం. అంటే మన దగ్గర ఉన్నా లేకున్నా ఇతరులకు దానం చేయడమే త్యాగం. అదేవిధంగా మనల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మంచి చేయడమే త్యాగం. అటువంటి త్యాగం అనేటటువంటిది మన యొక్క జీవితంలో ఎవరికి కూడా నష్టం చేయకుండా అందరికి కూడా న్యాయం చేయేటట్లు చేయాలి. అదే నిజమైనటువంటి త్యాగం. మన దగ్గర ఉన్నా లేకున్నా ఇతరుల దగ్గర తీసుకొని వచ్చి అయినా కూడా లేనటువంటి వాళ్ళకు ఇవ్వడం త్యాగం అనేటటువంటిది. అదేవిధంగా సత్ప్రవర్తన వల్ల మన యొక్క మంచి క్రమశిక్షణ, మంచి పద్ధతులు మన దగ్గర ఎప్పుడైతే ఉంటాయో అదేవిధంగా మన జన్మ అనేటటువంటిది సార్థకం కావడం జరుగుతుంది. అందుకోసం మనిషికి ముఖ్యంగా క్రమశిక్షణ అనేటటువంటిది చాలా అవసరం. క్రమశిక్షణ లేకపోతే ఈ లోకంలో మనం జీవించలేం. క్రమశిక్షణ చాలా అవసరం మనిషికి. అదేవిధంగా మనం చిన్నప్పటి నుండి కూడా పెద్దగా అయ్యే వరకు కూడా ఒకే రీతిగా ఒకే పద్ధతిలో నడుచుకోవడమే క్రమశిక్షణ. క్రమశిక్షణ లేకుండా మనం ఏ పనిని కూడా సాధించలేం. అందువల్ల మానవుడు అన్న తర్వాత ప్రతి ఒక్క పనిని ఏ పని సాధించాలన్నా కూడా మన క్రమశిక్షణ అనేటటువంటిది చాలా అవసరం. క్రమశిక్షణ లేకుండా విద్యార్థులు విద్యార్థినీలు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళు మంచిగా గొప్పగా చదువుకోవాలన్నా క్రమశిక్షణ అనేటటువంటిది చాలా అవసరం. ఎప్పుడు ఏం చేయాలి, ఎప్పుడు ఏం చదవాలి అనేటటువంటిది కూడా విద్యార్థులు మొదటి నుంచే చేసుకుంటూ వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళిన నాడే వాళ్ళకు బంగారు భవిష్యత్తు ఉంటుంది. అదేవిధంగా పెద్దవాళ్ళం కూడా మంచి క్రమశిక్షణతో నడుచుకోవాలి. క్రమశిక్షణ లేకుండా ఉంటే మనం జీవితంలో ఏనాడు కూడా బాగుపడలేము. మనకు మంచి భవిష్యత్తు అనేటటువంటిది ఉండదు. అందుకోసం మన మాట అయినా కూడా వాక్కు అంటే మనం మంచిగా మాట్లాడితేనే, క్రమశిక్షణతో మాట్లాడితేనే ఎదుటివారు కూడా మనల్ని గౌరవించడం జరుగుతుంది. క్రమశిక్షణ లేకుండా నడుచుకుంటే మన యొక్క జీవితంలో ఏనాడు కూడా మనకు విలువలు అనేటటువంటివి ఉండవు. అదేవిధంగా మనకంటే చిన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ముందు మనం ఏ విధంగా ఉండాలో ఆ విధంగా క్రమశిక్షణతో నడుచుకోవాలి. ఆ విధంగా ఉన్నప్పుడే చిన్నవాళ్ళు కూడా మనకి గౌరవించడం జరుగుతుంది. క్రమశిక్షణ లేనటువంటిది ఏదైనా కూడా వ్యర్థం. జీవితంలో ఏనాడు కూడా బాగుపడే అవకాశాలు ఉండవు. అందుకోసం స్వామి వివేకానందుడు చెప్పింది ఇది: యువకుల్లారా మేల్కొనండి, క్రమశిక్షణతో నడవండి. మీకు క్రమశిక్షణ ఉంటే ఈ సమాజం కానీ దేశం కానీ ముందు అభివృద్ధి పయనంలో పయనించేటట్లుగా ఉంటుంది. అందుకోసం యువత అనేటటువంటిది మంచి క్రమశిక్షణతో ఉండాలి. క్రమశిక్షణ లేకుండా అనవసరమైనటువంటి వాదనలకు దిగడం, అదేవిధంగా వ్యసనాలకు లోను కావడం, ఈ వ్యసనాల వల్ల యువత మొత్తం కూడా చెడు మార్గంలో పయనించడం జరుగుతుంది. అలా కాకుండా చిన్నప్పటి నుంచే మొక్కై వంగనిది మానై వంగున అన్నట్లుగా ప్రతి ఒక్క విద్యార్థి కూడా, ప్రతి ఒక్క యువకుడు కూడా మన యొక్క దేశానికి మంచి పేరు తీసుకొని రావాలంటే, మన కుటుంబానికి మంచి పేరు తీసుకొని రావాలంటే, మన అమ్మా నాన్నలకు మంచి పేరు రావాలంటే మంచి క్రమశిక్షణతో నడుచుకోవాలి. ఆ విధంగా నడుచుకున్న నాడే మన యొక్క కుటుంబం కానీ, సమాజం కానీ, దేశం కానీ మంచి అభివృద్ధి పయనంలో కొనసాగుతుంది. అందుకొరకే వివేకానందుడు ఈ యొక్క మాటను మనకు చెప్పడం జరిగింది.
వివేకానందుడు ఎంతో క్రమశిక్షణతో నడుచుకొని అతనికి 40 ఏళ్ళు రాకముందే చనిపోయాడు. ఆ యొక్క 40 ఏళ్లలో మన యొక్క దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి వాడు వివేకానందుడు. అంటే ఆ విధంగా పేరు ప్రఖ్యాతులు రావడానికి అతడు నడుచుకున్న ఒక క్రమశిక్షణనే. క్రమశిక్షణ అనేటటువంటిది మనకు చిన్ననాటి నుండే రావాలి. మన యొక్క తల్లిదండ్రుల పెంపకం, అదేవిధంగా మన చుట్టూ ఉండేటటువంటి సమాజం, అదేవిధంగా గురువులు, వీళ్ళ నుంచి మంచి క్రమశిక్షణ అనేటటువంటిది మనకు వస్తుంది. అందుకోసమే తల్లిదండ్రులు చెప్పినట్టుగా చిన్నప్పటి నుంచి కూడా వినాలి, గురువులు చెప్పినట్లుగా వినాలి, సమాజాన్ని చూసి మనం నేర్చుకోవాలి. ఆ విధంగా ఉన్నప్పుడే ఈ యొక్క క్రమశిక్షణ రావడం వల్ల మంచి మార్గంలోకి వెళ్ళడం జరుగుతుంది.